నా నామము నిమిత్తము జనులు మిమ్మల్ని హింసల పాలు చేసి చంపెదరు, అయినా మీరు భయపడకండి.
పాలు చేసి చంపెదరు. అయినా మీరు భయపడకండి,
మిమ్మల్ని చంపేవాడు ఎవడు లేడు, నేను తిరిగి లేపుతాను.
నేను తిరిగి లేపుతాను.
కొద్ది కాలం ఆనందపడతారు చంపామని, కొద్ది కాలం సంబరపడతారు, పండగ చేసుకుంటారు. ఇంకా అన్నిటి అంతం సమీపించిందిగా, రాకడ దగ్గరికి వస్తుందిగా. నీతిగల న్యాయాధిపతి వస్తున్నాడుగా, యూదాగోత్రపు సింహమై వస్తున్నాడుగా.
సింహమై వస్తున్నాడుగా,
ఉంటది అప్పుడు తీర్పు ఉంటుంది కదా.
తీర్పు ఉంటుంది కదా.
గ్రాహం స్టెయిన్స్ గారిని చంపారు.
గ్రాహం స్టెయిన్స్ గారిని చంపారు.
ఆయనని ఆయన ఇద్దరు పసిబిడ్డల్ని తీసుకెళ్ళి తగలబడుతున్న వెహికల్లో విసిరి మరీ చంపారు.
పసిబిడ్డల్ని విసిరి మరీ చంపారు.
జరగలేదా అసలు? మన దగ్గర అసలు ఏమి ఇంతవరకు అలాంటిది ఏది జరగనట్టుగా కొంతమంది మాట్లాడుతూ ఉన్నారు.
మాట్లాడుతూ ఉన్నారు.
మత ఉన్మాదుల దుర్మార్గం. ఇక్కడ బొల్లాపల్లిలో సుబ్బరామని మంచం పట్టెతో తల మోది మెదడంతా పిట్టగోడ మీద చింది పడేటట్టు చంపలేదా? గొడ్డళ్ళు తీసుకొని కోటిరెడ్డి దైవజనుణ్ణి రెంట చింతలో నరకలేదా? సిఎస్పురంలో, దర్శి సమీపం సిఎస్పురంలో దైవజనుణ్ణి రాళ్లతో మోది చంపలేదా? దైవజనుణ్ణి. కొత్తగా ఇది హతసాక్షుల పరంపర ఇంకా కొనసాగుతూనే ఉంది. హతసాక్షుల పరంపర ఇంకా కొనసాగుతూనే ఉంది. అయినా వెనకడిగేసేది లేదు, తగ్గేది లేదు. ఇంకా అంతకంతకు సువార్త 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 జ్వాలా సమన్వితమై ప్రజ్వరిల్లుతానే ఉంటది తప్ప అది ఆగదు. దాన్ని ఆపటం ఎవడి వల్ల కాదు. ఒక ప్రవీణ్ణి పొట్టన పెట్టుకుంటే అంతటితో ఆగిపోదు. 1000 మంది ప్రవీణులు లెగుస్తారు, లేపుతాడు నా దేవుడు. హల్లెలూయా. 1000 మందిని లేపగలడు నా దేవుడు శూరుడు. మూర్ఖులకు తెలియదు క్రైస్తవ్యం పుట్టుక, క్రీస్తు శిలువ శ్రమలలోనే పుట్టే సంఘ కన్యక. ఘోరమైన శ్రమలైన మాకు కొత్త కాదురా, ఘోరమైన శ్రమలైన మాకు కొత్త కాదురా. ఒక మనిషిని చంపితే 1000 మంది లేచురా, ఒక జ్యోతిని ఆర్పితే 1000 జ్యోతులు వెలుగురా.
వేట కుక్కల్లాగా పొంచి ఉంటారు సాతాను సంబంధులు. ఎందుకు? వాడికి కొన్ని లాభాలు ఉన్నాయి. మనం మధ్యలో హతులైతే, మన మధ్యలోనే యాత్ర ముగిస్తే వాడికి కొన్ని లాభాలు ఉన్నాయి. నేను అందుకే చెప్తున్నా, ఎన్ని కష్టాలైనా, నష్టాలైనా, బాధలైనా, హింసలైనా, అప్పులైనా, రోగాలైనా ఒక్కటే, నువ్వు చావటానికి వీల్లేదు. నేను చావను, సజీవుడనై సజీవురాలినై ఉండి నా దేవుని క్రియలను వివరించెదను. నీకు రకరకాల సమస్యలు చూపించి వాడు సైతానుగా నీ పక్కకు చేరి చావు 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 అంటాడు, నిన్ను ప్రేరేపిస్తాడు. కొన్నిసార్లు ట్రై చేసావు కూడా నువ్వు తిక్కల్దానా. నువ్వు నిజంగా చచ్చిపోతే నీ ద్వారా రక్షింపబడే ఆత్మలు చాలా ఆత్మలు నశించిపోతాయి. అలా జరగటానికి వీల్లేదు. ఇప్పుడు నువ్వు ఒట్టి పాత్రగా ఉండొచ్చు. రాబోతున్న దినాల్లో నా తండ్రి నిన్ను బలపరిచి అభిషేకించ అనేక మంది రక్షణ కొరకు వాడుకోవచ్చమ్మా, వాడుకోవచ్చయ్యా. నువ్వు నిర్లక్ష్యంగా ఉండటానికి లేదు, ఏముంది అనుకోవటానికి లేదు. నువ్వు బతకాలి, నువ్వు బాగుండాలి, నువ్వు ఆరోగ్యంగా ఉండాలి, టయానికి తినాలి, నిద్రపోవాలి, నువ్వు చేయాల్సినవన్నీ నువ్వు చేయాలి. నువ్వు దేవుని పని చేసి అనేక మందిని వెలిగించాలి. నీ బాధ్యత ఉంది. నువ్వు చావటానికి వీల్లేదు. నువ్వు ముసలమ్మవైనా చావటానికి వీల్లేదు. నువ్వు కుర్రోడివి, కుర్ర వ్యక్తివైనా నువ్వు చావటానికి వీల్లేదు. రాని బాధలు ఎన్నైనా రాని అవన్నీ మనకు వన్నె తేవటానికే వస్తాయి కానీ మనల్ని పాడు చేయటానికి రావు. రాని హింసలు ఎన్నన్నా రాని అవన్నీ మనల్ని షైనప్ చేయడానికి వస్తాయి, మనల్ని షార్ప్ చేయడానికి వస్తాయి తప్ప మనల్ని పాడు చేయడానికి రావు. ఎందుకంటే ఏదొచ్చినా మన తండ్రికి తెలియకుండా ఏది రాదు. అదే ముందు చెప్పాడు, నీ తల వెంట్రుకలు మొత్తం లెక్కేశాను, నీ అడుగులు లెక్కేశాను, నీ మాటలు లెక్కేశాను, నువ్వు కూర్చుంటే లెక్కేశాను, నిలబడితే లెక్కేశాను, నీ దినములన్నీ లెక్కేశాను, నీ కన్నీటి చుక్కలు లెక్కేశాను నా దేవుడు మాట్లాడాడు. అంత శ్రేష్టంగా మన కోసం కాచుకొని కనిపెట్టుకున్న దేవుడు ఆయనకి తెలియకుండా వస్తాయా ఏమైనా? ఏమయ్యా, ఆయనకి తెలియకుండా ఏవి రావు. వచ్చినాయి అంటే మనకు వన్నె తేవటానికే వచ్చినాయి.
తేవటానికి వచ్చినాయి,
ఏ వచ్చినా మనకు మేలు కోసమే వచ్చినాయి.
కోసమే వచ్చినాయి,
ఏ వచ్చినా మనల్ని షార్ప్ చేయటానికి, పదును చేయటానికి, షైన్ అప్ చేయటానికి వచ్చినాయి.
చేయడానికి వచ్చినాయి.
అవన్నీ మన మేలు కోసమే మన తండ్రి రప్పించాడు, రప్పిస్తున్నాడు. కాబట్టి వాటిలో నలుగుతున్న నువ్వు అనాల్సిన మాట ఏంటో తెలుసా? సమస్తము సమకూర్చి నా మేలుకు జరిగించగల నా దేవుణ్ణి బట్టి నేను అంటున్నాను, నేనైతే చావను, సజీవుడనై సజీవురాలనై ఉండి నా దేవుణ్ణి క్రియలను వివరించెదను.
క్రియలను వివరించదు.
15 ఏళ్ల నాడు నన్ను గాజేయాలని చూశాడు రకరకాలుగా.
చేయాలని చూశాడు.
అప్పుడే పోతే ఇంత పని కోల్పోయేది కదా, మిస్ అయిపోయేవాడిని కదా, నేను పోగొట్టుకునేవాడిని, సైతానికి ఇదంతా లాభం అయ్యేది, ఇంతమంది రక్షణ. కానీ దేవుడు అంత ట్రాన్స్ఫారం నుంచి వచ్చే కనెక్షన్ తగిలింది నాకు, మెయిన్ లైన్.
ఇళ్లలోది కాదు. కొడితే పరిగెత్తారు జనం, మరిగారే బచ్చే మరిగారే అనుకుంటా. పోయింది ప్రాణం, ఎక్కడో కొన ఊపిరితో ఉన్నా. వచ్చి కాళ్ళు చేతులు రుద్ది హడావుడి చేసి గందరగోళం చేశారు. తర్వాత చిన్నగా చిన్నగా ప్రాణం వచ్చింది, బ్రతికా. 15 ఏళ్ళప్పుడు జరిగింది ఇది. నా తండ్రి కాపాడుకుంటా వస్తున్నాడు అప్పటి నుంచి ఇప్పటిదాకా. అంటే అటాక్స్ చేస్తానే ఉన్నాడు వాడు. ఎందుకు? నా ద్వారా జరిగే పని ఆగిపోవాలి, ఆగిపోవాలంటే నేను పోవాలి. నీ మీద కూడా అలా దాడులు జరుగుతాయి, జరుగుతున్నాయి. మెంటల్గా, మానసికంగా, శారీరకంగా, ఆత్మీయంగా నిన్ను దిగజార్చి బలహీనపరిచి నువ్వు తెగించేటట్టు, నీ ప్రాణం నువ్వే తీసుకునేటట్టు, నిర్లక్ష్యంగా ఉండి చచ్చేటట్టు, కేవలం మెయిన్గా నీ ప్రాణం తీయడానికే స్కెచ్లు జరుగుతాయి. దానివల్ల చాలా లాభాలు ఉన్నాయి వాడికి. రెండే చెప్పాను నేను. నీ వల్ల జరగాల్సిన పంచాడ ప్రణాళికే ఫెయిల్ అయిద్ది. అలా ఫెయిల్ చేయాలి, దేవుని ప్రణాళికల్ని ఫెయిల్ చేయాలి, అది వాడి ఆలోచన. లోబడదామా సైతానికి? స్థలం ఇద్దామా సైతానికి? ఏమందాం? నేనైతే ఆ మాట ఎందుకన్నాడు దైవజనుడు? అలాంటి పరిస్థితి వచ్చింది ఆయనకి, మరణ భయం వచ్చింది, శత్రువు సమూహము మాట్లాడుతూ ఉన్నారు అతని ఆత్మలో, నువ్వు చచ్చిపోతావు, నువ్వు చచ్చిపోతావు, నువ్వు చచ్చిపోతావు, నీ పరిస్థితి బాగలేదు, నీ టైం అయిపోయింది, నీకు లేదు, నీకు లేదు, నీకు లేదు, నీకు లేదు, నువ్వు చచ్చిపోతావు, నువ్వు చచ్చిపోతావు, నువ్వు చచ్చిపోతావు, నువ్వు చచ్చిపోతావు అని మాట్లాడుతుంటే ఒక గావు కేకేశాడు. ఏయ్ ఎవర్రా మీరు ఆ మాట అంటానికి? నా దేవుడు అనాలి ఆ మాట. నేనైతే చావను, నేను సజీవుడనై నా దేవుని క్రియలను వివరించెదను.
నేనైతే చావను, సజీవుడనై దేవుని క్రియలను వివరించాను.
ఎక్కడుందా మాట బైబిల్లో?
ఎక్కడుందా మాట బైబిల్లో?
118వ కీర్తన 17వ వచనం. నేను చావను, సజీవుడనై యెహోవా క్రియలు వివరించెదను.
అలా ఎందుకు చెప్పుకోవాల్సి వచ్చింది అంటే ఆ అలజడి అతనిలో స్టార్ట్ అయింది, ఆ ఒత్తిడి అతనిలో స్టార్ట్ అయింది, ఆ వేదన అతనిలో స్టార్ట్ అయింది. అది లోపల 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 నలిపేస్తుంటే బయటికి ఒక గావు కేకేశాడు. నువ్వు ఎంత ఒత్తిడి చేసినా, నువ్వు ఎన్నిసార్లు అన్నా నువ్వు చస్తావు చస్తావు చస్తావు, అయిపోయింది నీ పని, నువ్వు ఎన్నిసార్లు అన్నా నేను చావను, నేను చావను, ఎందుకంటే నన్ను కాపాడే దేవుడు నా దేవుడు సర్వశక్తి గల దేవుడు.
సర్వశక్తి గల దేవుడు
ఆయన బిడ్డని ఆయన రెక్కల నీడలో ఉన్న ఆయన సెలవు లేకుండా నా తల వెంట్రుకలలో ఒక వెంట్రుక కూడా రాలదని చెప్పినప్పుడు నేను ఎలా చేస్తా?
అని చెప్పినప్పుడు
ఆయన సెలవు లేకుండా నేను చావను, సజీవుడనై యెహోవా క్రియలు వివరిస్తా.
సజీవుడనై క్రియలు వివరిస్తా.
నువ్వేమనాలో తెలుసా? అయిపోయింది నీ పని, అయిపోయింది నీ పని, ఇంకా నువ్వు కోలుకోలేవు, ఇంకా నువ్వు లేవలేవు, నీ చరిత్ర అయిపోయిందంటే ఏయ్ నోరు మొయ్ సైతాన్, నేను కోలుకోపోవటం ఏంది? నా దేవుడు సమర్థుడు.
సమర్థుడు.
నేను ఇంతగా ఇంత పతనమైన తిరిగి నన్ను లేపి నిలబెట్టగల సమర్థుడు నా దేవుడు. శత్రువా దూరంగా పో, నా దేవుడు తిరిగి నన్ను నిలబెట్టగలడు, నన్ను వెలిగించగలడు. సంవత్సరముల ఆశీర్వాదము నాకు తిరిగి దయచేయగలడు. అయిపోయింది లైఫ్ అనుకున్న రూతుకు మళ్ళా లైఫ్నిచ్చాడు. అయిపోయింది లైఫ్ అనుకున్న మోషేకి మళ్ళా లైఫ్నిచ్చి సేవలో వాడుకున్నాడు. నా దేవుడు ఏదైనా చేయడానికి సమర్థుడు రా సైతాన్. అప్పుల పాలైపోయావు, ఇంక నువ్వు కోలుకోలేవు, ఇక నువ్వు లేవవు, నీ పరిస్థితి అయిపోయింది, నీ చరిత్ర లేదు ఇక. అరే ఎవడురా నువ్వు చెప్పడానికి సైతాన్, బా. నా దేవుడు సజీవుడురా. నాకు వన్య దేవటానికి, నన్ను నలగొట్టడానికి వీటిని అనుమతించాడు. నా దేవుడు వాటిని తొలగించాలనుకుంటే ఒక్క చిటిక చాలురా. నా దేవుడు వేసే ఒక్క చిటిక చాలు, నా అప్పుల తిప్పలన్నీ ఒక్క దినమందే కొట్టివేయబడతాయి. నీకు మాయ రోగం వచ్చింది, నీకు పెద్ద రోగం వచ్చింది, నీ కంపెనీ జబ్బు వచ్చింది, నీ గుండె తేడా ఉంది, నీ కిడ్నీలు తేడా ఉంది, నీ లివర్ తేడా ఉంది, నీ రక్తం చెడిపోయింది, నీకు క్యాన్సర్ వచ్చింది, నీకు అంత జబ్బు వచ్చింది, నీకు ఇంత జబ్బు వచ్చింది, ఇక నువ్వు బతకవు, ఇది వచ్చిన వాళ్ళు బతకరు. ఒరే సైతాన్ పో యేసునామంలో. సచ్చిన వాళ్ళనే బతికించినోడ్రా నా దేవుడు.
నా దేవుడు.
రోగాలు ఒక లెక్క, లక్షలాది మంది రిపోర్ట్స్ మారిపోయినాయిరా, లక్షలాది మంది రిపోర్ట్స్ మారిపోయినాయిరా. నా దేవుడు తలుచుకుంటే నన్ను క్షణములో బాగు చేయగలడు. ఒక్క మాట పలికితే చాలరా, నా రిపోర్ట్లు మొత్తం మారిపోతాయి. నాకు భయం లేదు, నేను చావను, నేను చావను, నేను దేవుని పని చేయాలి, నేను నా యెహోవా క్రియలు వివరించాలి.